హలో అండి, మనం సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి ఈ సంవత్సరం నోముకోవాల్సిన సంక్రాంతి నోములు ఏంటో చూద్దాము. అలాగే ఈసారి సంక్రాంతి నోములు వచ్చేసి సోమవారం వస్తుంది కాబట్టి శివుడికి సంబంధించిన నోములు నోముకోవాలి అంటున్నారు. అలాగే ఇంకొన్ని నోములు కూడా అంటున్నారు, అవేంటో చూద్దామా మరి. మొదటిది వచ్చేసి కైలాస పర్వతం నోము లేదా కైలాసగిరి నోము, ద్వాదశ జ్యోతిర్లింగాల నోము, పంచారామాల నోము, శివరాత్రి నోము, శివలింగం మారేడు దళం నోము. ప్రతి ఒక్క నోము వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయండి. ఏదైనా లింక్ కావాలన్నా కూడా నాకు మెసేజ్ పెట్టండి, నేను లింక్ పంపిస్తాను. నూట ఎనిమిది శివలింగాల నోము, నూట ఎనిమిది మారేడు దళాల నోము, నూట ఎనిమిది రుద్రాక్షల నోము, నూట ఎనిమిది ఎలక్కాయలు విభూది ఉండల నోము, పదమూడు డమరుకాల నోము, రుద్రాక్ష భరణిల ఒత్తుల నోము, రుద్ర ఒత్తుల నోము, అర్ధనారీశ్వర ఒత్తుల నోము, త్రిశూలం ఒత్తుల నోము, డమరుకం ఒత్తుల నోము. ఈ ఒత్తులన్నీ కూడా నాగలక్ష్మి గారు సేల్ చేస్తున్నారండి. నేను తన నెంబర్ కూడా ఇస్తాను, వీలైన వాళ్ళు తెప్పించుకోండి. పసుపుల పార్వతి చక్కర్ల శంకరుడు నోము, నందికి నానబియ్యం శంకరుడికి శనగల నోము, గంగా దీపాలు గౌరీ దీపాల నోము, పదమూడు రకాల ఒత్తుల నోము, జపమాల డబ్బాల నోము, పంచాక్షరి నోము, శివముష్టి నోము, ఓడిబియ్యం జబ్బల నోము, సారెగుల్లల నోము, కోటి సోమవారం ఒత్తుల నోము, శ్రీ గౌరీ నోము, అదే పదమూడు గౌరమ్మల నోము అన్నమాట, శ్రీ గౌరీ నోము, త్రిమూర్తుల నోము, మూలగౌరీ నోము, నూట ఎనిమిది పువ్వొత్తుల నోము, పంచామృతాల నోము, మారేడు దళాల ఒత్తుల నోము, సిరిధాన్యాల నోము, గంగమ్మ గౌరమ్మ నోము, గంధం బిళ్ళల నోము, శ్రీరామనవమి నోము, నందిబుక నోము. ఇక్కడ చెప్పిన నోములన్నీ కూడా ఈ సంవత్సరం చాలామంది కూడా నోముకుంటున్నారు. వీలైన వాళ్ళు చూడండి, ఏ నోములు నోముకోవాలో త్వరగా తెచ్చేసుకోండి. ఐటమ్స్ అన్నీ కూడా ఏ నోములు నోముకుంటున్నారు. ఈ చెప్పిన నోములన్నీ కూడా నా ఛానల్లో ఉన్నాయండి. ఏదన్నా లింక్ దొరకకపోతే నాకు ఒక్కసారి కమెంట్ చేయండి, నేను తప్పకుండా లింక్ పెడతాను. ప్రతి ఒక్క నోము గురించి ఉందండి. కైలాస పర్వతం నోము కూడా ఫుల్ డీటెయిల్డ్గా ఉంది. ఎన్ని ఐటమ్స్ కావాలి, ఎలా చేసుకోవాలి, మేకింగ్ వీడియో కూడా ఉంది. అలాగే పంచరామాల నోము, వీలైన వాళ్ళు శ్రీరామనవమి నోము కూడా తప్పకుండా నోముకోండి. ఈ సంవత్సరం మనకు గుర్తుండిపోతుంది. ఈ సంవత్సరం మనకి అయోధ్యలో శ్రీరాముడి ఆలయం ప్రారంభోత్సవం అవుతుంది కాబట్టి మనకి కూడా గుర్తుండిపోతుంది, ఆ సంవత్సరం మేము శ్రీరామనవమి నోము నోముకున్నాము అనేసి. వీలైన వాళ్ళు తప్పకుండా నోముకోండి. ఇవి వచ్చేసి నూట ఎనిమిది మారేడు దళాలండి. ఒక శివలింగం పెట్టుకొని ఇలా నూట ఎనిమిది మారేడు దళాలు పెట్టుకొని నోముకోవచ్చు. చిన్న చిన్న పూసలతో చేసిన మారేడు దళాలు. రుద్రవత్తులు నూట ఎనిమిది రుద్రవత్తులు కూడా పెట్టుకొని నోముకుంటున్నారు. ఒక శివలింగం పెట్టుకొని రుద్రవత్తులు పెట్టుకొని నోముకుంటున్నారు.
ఇది కోటి సోమవారం వత్తి అండి. ఈ వత్తులన్నీ కూడా నాగలక్ష్మి గారు సేల్ చేస్తున్నారు. మీకు స్క్రీన్ పైన తన నెంబర్ కూడా ఇస్తున్నాను. నంది బుక్క నోము అంటారు. ఈ నోముకి శనగలు నానబోసి ఇలా నందికి గంట కట్టి శనగలు ఇలా కడతారు చెలలో. నందులు కూడా నోముకుంటున్నారంటే కొంతమంది పదమూడు నందులు తెచ్చుకొని కూడా. ఇది వచ్చేసి గౌరీ దీపాల నోము, గంగా దీపాల నోము, గౌరీ దీపాలు గంగా దీపాల నోము, శివలింగం మారేడు దళాల నోము. ఒక ప్లేట్లో శివలింగం పెట్టుకొని మారేడు దళం అచ్చు కానీ లేదా మనకు నిజంగా మారేడు దళాలు దొరికితే మాత్రం అవి పెట్టుకుంటే కూడా బాగుంటుంది. అలా పెట్టుకొని కూడా నోముకోవచ్చు. పంచామృతాల నోము ఈ వీడియో కూడా డీటెయిల్డ్గా ఉంది. ఇది వచ్చేసి మనం కైలాస పర్వతం నోము కోసం నేను టూ ఇయర్స్ బ్యాక్ నోముకున్న వీడియో అండి. ఇది రెండు సంవత్సరాల కిందట నేను నోముకున్నాను. అప్పుడు తీసిన వీడియో అనమాట. అప్పుడు తీసుకొచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా రుద్రవత్తులు, బియ్యం, రుద్రాక్షలు, విభూది ఉండలు అన్నీ కూడా. ఇది సిరిధాన్యాల నోము, త్రిమూర్తుల నోము, గంగమ్మ గౌరమ్మ నోము. చూసారు కదా, ఈ సంవత్సరం నోముకోవాల్సిన సంక్రాంతి నోములన్నీ కూడా దీంట్లో ఎన్ని నోముకోగలరో ఎన్ని నోముకుంటారో అవన్నీ కూడా చూసుకొని త్వర త్వరగా అన్ని వస్తువులు తెచ్చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Sari Kathalu.